అందరికీ నమస్కారం. ఇప్పుడు మీకు వినిపించబోయే కథ వానప్రస్థం. రాసినవారు వలివేటి నాగచంద్రావతి గారు. సర్విశెట్టి ఫోన్ చేశాడిందాక. పడక కుర్చీలో వాలి పేపర్ తిరిగేస్తున్న పరంధామయ్య గారు తల పైకెత్తి చెప్పారు. వరండా ముందు మెట్టు మీద కూర్చుని మనవరాలు మంజులా జుట్టు పాయలుగా తీసి నూనె పట్టిస్తోంది పార్వతమ్మ. ఓహో అవునా, ఎలా ఉన్నారట, ఏమిటి సంగతులు అడిగింది క్యాజువల్గా. స్ట్రీట్ చిల్డ్రన్ కోసం కొత్త వింగేదో ప్రారంభించాట. ఆ పిల్లల ఆటల్ని చూస్తూ మా తాతలు బామ్మలు అందరూ చాలా ఉత్సాహంగా ఉంటున్నారా అంటున్నాడు అన్నారు చిరునవ్వుతో. హా, ఎవరి పిచ్చి వాళ్ళకు ఆనందం అంది పార్వతమ్మ పెదవి విరుస్తూ. ఆశ్రమానికి మనల్ని ఒకసారి వచ్చెళ్ళమని పదే పదే ప్రాధేయపడుతున్నాడే పార్వతి. అందులో కొత్తేముందండి, ఎప్పుడు పాడే పాటే కదా. వాడు ఆశ్రమానికి ఎన్ని హంగులు ఏర్పరుస్తున్నాడో, ఎలా తీర్చిదిద్దుతున్నాడో మనకి చూపించాలని వాడి తాపత్రయం. ఓసారి వెళ్ళి పది రోజులుండొస్తే పోలా ఒప్పిస్తూ అన్నారు పరంధామయ్య గారు. ఇది మరీ బాగుంది, భలేవారే, నాకెక్కడ కుదురుతుంది చెప్పండి. ఎండలు ముదురుతున్నాయా, ఏటికి సరిపడా పప్పులవి తెచ్చుకోవాలా, ఎండబెట్టించి డబ్బాలకెత్తించాలా అన్నట్టు వడియాలవి పెట్టుకునే పనొకటుంది కదా. చాలు చాలు, ఆ తర్వాత ఊరగాయల కాలం వస్తుందా, మిరపకాయల ముచికలు తీసుకోవాలా. భార్య వెతికే సాకుల లిస్టుకి కొసగా తానొకటి జత చేస్తూ నవ్వారాయన. ఆయనకు తెలుసు భార్యకి అక్కడికి రావడం ఇష్టముండదని. మొదట్లో ఒకసారి తీసుకెళ్లారు. వయసు మళ్ళబోతున్న పార్వతమ్మలో యవ్వనపు చురుకుతనం తరగలేదు. లేచిన దగ్గర నుంచి ఆసులో కండలా విరామం లేకుండా తిరుగుతూ, భర్తతో కొడుకులతో కబుర్లాడుతూ, పనివాళ్లకి పురమాయిస్తూ, కోడళ్ళకి సలహాలిస్తూ, మనవల్ని ముద్దు చేస్తూ గలగల్లాడుతూ తిరుగుతూ ఉండే పార్వతమ్మకి ఆశ్రమ నిశ్శబ్దం అస్సలు నచ్చలేదు. శిశిరంలో రాలబోయే పండుటాకుల్లాంటి ఆ ముసలి వాళ్ళని చూస్తే ఒక విధమైన జలదరింపు కలిగిందామెకి. సత్తువలేని చేతులతో దేవుడి ముందు వాళ్ళు చేసే భజనలు, నిరాసక్తంగా తప్పనిసరై వాళ్ళు చేసే పనులు, నిరాశ నిండిన వాళ్ళ చూపులు ఆమెని భయపెట్టాయి. అప్పటినుంచి ఆశ్రమం పేరెత్తితే చాలు వెళదామన్న ప్రతిసారి మల్లె చెట్టుకి ఆకులు గిల్లాలని, కోడలు వదినగారి చెల్లెలికి సమర్థసారి తీసుకెళ్ళకపోతే బాగుండదని, ఇలాంటి చాలా చాలా ముఖ్యమైన విషయాలు గుర్తుకొస్తుంటాయి ఆమెకి. అయినా ఈ ఇల్లు, నా బుజ్జి మనవలు, వాళ్ళిచ్చే తీయ తీయని ముద్దులు, ఇవే నా స్వర్గం. వేరే నందనవనాలు ఆశ్రమాలు నాకెందుకు చెప్పండి అంటూ మనవరాలు మంజులని తన దగ్గరికి తీసుకుని బుగ్గల్ని ముద్దాడుతూ, చెప్పరా చిట్టి తల్లి, తాత నన్ను ఎక్కడికో రమ్మంటున్నారు, వెళ్ళనా మరి అని ముద్దు ముద్దుగా అడిగింది. మనవరాలు మంజుల, వద్దు దాది, నువ్వు నాదే అంటూ గారాలు పోయింది. మురిసిపోయింది పార్వతమ్మ.
పరంధామయ్య గారి బాల్యమిత్రుడు సర్విశెట్టి. ఇద్దరూ ప్రాణ స్నేహితులే అయినా చిన్నతనం దాటాక ఎవరి అభిరుచులు వాళ్ళవి, ఎవరి దారులు వారివయ్యాయి. పరంధామయ్య గారేమో డిగ్రీ పూర్తి చేశాక తండ్రి చెప్పినట్టే బుద్ధిమంతుల్లా పెళ్లి చేసుకుని తండ్రి చేస్తున్న కలప వ్యాపారంలో ఆయనకు సాయం చేస్తూ వచ్చారు. అలా అదే వ్యాపారంలో స్థిరపడిపోయారు. సర్విశెట్టి అలా కాదు. చిన్నతనం నుంచి అతనిది చాలా జాలిగుండె. దీనంగా ఎవరు కనపడినా కరిగిపోయేవాడు. అడిగితే తన దగ్గరున్నది ఏదైనా సరే తటపటాయించకుండా తీసిచ్చేసేవాడు. స్కూలుకి వెళ్లే తోవలో ఆకలన్న బిచ్చగాడికి తన క్యారేజీ ఇచ్చేసిన రోజులెన్నో. ఎదిగే కొద్దీ ఆ ఉదారతా సేవాగుణం పెరిగిందే కాని తరగలేదు. తల్లిదండ్రుల మరణానంతరం పూర్తిగా స్వతంత్రుడయ్యాడతను. ఈ సమాజం నాకేమిచ్చింది అని ప్రశ్నించే బదులు ఈ సమాజానికి నేనేది చేశాను అని చెప్పగలగాలని మనస్ఫూర్తిగా నమ్మేవాడు. వయసుడిగిపోయి చరామకంలో ఆప్తులని, కన్నవారి ఆదరణని కోల్పోయిన ఏకాకుల్లా మిగిలిపోయిన వృద్ధులను ఆదరాభిమానాలతో అక్కున చేర్చుకోవాలనే అతని సంకల్పానికి సాకారం ఆ వృద్ధాశ్రమం. అది అతని ప్రాణం. తన యావదాస్తిని వెచ్చించి నిర్మించిన వృద్ధుల ఆనందధామం. ప్రతీదీ మిత్రుడికి ప్రత్యక్షంగా చూపించాలని అతని అభిలాష. కానీ పార్వతమ్మకి అక్కడికి వెళ్ళటం అంటేనే ఇష్టముండదు. భార్య లేకుండా పరంధామయ్య గారెక్కడికి కదలరు. మరి పరంధామయ్య పార్వతమ్మ గార్ల దగ్గరకు వస్తే వారిది అన్యోన్యమైన దాంపత్యం, పాడికుండలాంటి సంసారం, పండంటి బిడ్డలు. పెద్దవాడు రమేష్ డిగ్రీ చేసి వ్యాపారం మీద ఇష్టంతో తన తండ్రితోనే ఉండిపోయాడు. చిన్నవాడు సురేష్ సాఫ్ట్వేర్ ఇంజనీర్. కడసారపు గారాల పట్టి శకుంతల. ఇద్దరు కొడుకులకు వివాహం చేశారు. పెద్దవాడు రమేష్కి ఇద్దరు పిల్లలు, చిన్నవాడు సురేష్కి ఇద్దరే. శకుంతలకు యుక్త వయస్సొచ్చింది. భార్యంటే ఎనలేని ప్రేమ పరంధామయ్య గారికి. ఆమె సన్నిధి ఆయనకో ఆరామ మందిరం. ఎంత చికాకులో ఉన్నా ఆమెను చూస్తే ప్రసన్నుడవుతాడు ఆయన. వచ్చిన లావాదేవీలు ఏవైనా సరే ఆమె చెవిన వేయాల్సిందే. ఆమె ఆ ఇంటికి మహారాణి. భర్తకే కాదు, కొడుకులిద్దరికీ కూడా తల్లంటే పంచప్రాణాలు. అమ్మ ఎప్పుడూ వాళ్ళ కళ్ళకి మహాలక్ష్మిలా పెద్ద పెద్ద జరీ చీరలు కట్టుకొని తలనిండా పూలు పెట్టుకొని కలకలలాడుతూ కనిపించాలి. ఆమె ఇంట్లో నుంచి కదలాలంటే కారు ఉండాల్సిందే, అంత అపురూపం వాళ్ళకి. మరి కోడళ్ళకి అమ్మ తర్వాత అమ్మ. మాటల్లోనే కాదు, అభిమానంలో కూడా. కోరి కోరి తన ఇష్టానుసారం కట్టించుకున్న భవంతి, నెత్తిన పెట్టుకునే భర్త, ప్రేమానురాగాలు కురిపించే పరివారం, వనంలో చిలకల్లా సందడి చేస్తూ ఆనందపరిచే చిన్న పాపలు, ఇదే ఆమె ప్రపంచం. ఇలాంటి బృందావనాన్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళాలనుకోదు పార్వతమ్మ, ముఖ్యంగా అలాంటి ఆశ్రమానికి.
అన్ని రోజులు ఒక్కలాగే ఉండవు కదా. లేత పచ్చిక మీద వాకింగ్ చేస్తున్నట్టు కులాసాగా అడుగులు వేస్తున్న విధి ఉన్నట్టుండి తిక్కరేగినట్టు రూటు మార్చింది. నిండుగా కలప దుంగలతో తమ అడితీకి వస్తున్న లారీ పక్కకి ఒరిగిపోయింది. పైనున్న ముగ్గురు కూలీలు దొర్లిన ఆ దుంగల కింద పడి నుగ్గు నుగ్గు అయ్యారన్న వార్త నిన్న పరంధామయ్య గారి గుండె పట్టినట్టయి కూలిపోయారు. అలా కూలిన మనిషి మరి లేవలేదు. పరంధామయ్య గారు మరణించారు. చూస్తూ చూస్తూ ఉండగానే కళ్ళ ముందు కాస్తున్న వెన్నెల కరిగిపోయి గాఢాంధకారం అలుముకుంది పార్వతమ్మకు. రోజులు, వారాలు, నెలలు గడిచిపోయాయి. మెల్లమెల్లగా ఆ చీకటి తెరలు తొలగించుకొని ఇవతలకు రాక తప్పలేదు. వచ్చింది. చుట్టూరా కలయ చూసింది. ఆ ఇల్లు, ఆ మనుషులు, ఆ వాతావరణము ఏవీ మారినట్టుగానే ఉన్నాయి. కానీ అన్నీ మారిపోయినట్టుగానూ ఉన్నాయి. వరండాలో వేసిన వాలుకుర్చీ వేసినట్టుగానే ఉంది. దానిలో కూర్చొని పేపర్ చదువుతూ ఉండే పరంధామయ్య గారు లేరు. పెరటి గుమ్మం ఎదురుగా ఆమె నాటిన తులసి మొక్క అలాగే ఉంది. కానీ తను కట్టించిన సిమెంటు కోటలో కాదు, కోడలు కొని తెచ్చిన పాలరాతి కోటలో. పని మనిషి దుర్గమ్మ అమ్మగారు అని పిలుస్తోంది. కానీ పార్వతమ్మని కాదు, కోడలు మీనాక్షిని. ప్రహరీ గోడ మించి రోజూ ఏవేవో బదుళ్ళడిగే పక్కింటి మంగమ్మ గారి మనవరాలు పార్వతమ్మ కనపడినా ఆమెను అడగటం లేదు. మీనాక్షి, మీనాక్షి అని కోడల్ని అరిచి పిలుస్తూ ఉంది. ఇది వరలో డైనింగ్ టేబుల్ ముందు పార్వతమ్మ పరంధామయ్య గారు కూర్చునే కుర్చీల్లో మరి ఎవరూ కూర్చునేవారు కాదు. అది భయంతో కాదు, ఒక మర్యాద, గౌరవం. ఇప్పుడది అడుగంటింది. ఆ కుర్చీల్ని ఆక్రమించుకోగలిగే ధైర్యం ఇంట్లో అందరికీ వచ్చేసింది. భోజనాలు పార్వతమ్మే వడ్డించాలనే నియమం కూడా ఇప్పుడు కొండెక్కేసింది. తల్లి నవ్వుతూ ఎదురొస్తే తప్ప గడప దాటని కొడుకు ఇప్పుడు బయటకు వెళ్లే ముందు ఆమె కనిపిస్తే ఇబ్బంది పడుతున్నట్టు ముఖం చిట్లిస్తున్నాడు. పిల్లలు పెద్దల వైఖరిలోని నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. మూడు నెలలకోసారి కేవలం పార్వతమ్మ కొరకే చీరల మూటలు తీసుకొచ్చే వ్యాపారితో, అంత ఖరీదు చీరలు కట్టుకునే వాళ్ళెవరూ ఇప్పుడు లేరులేండి, సాదా చీరలు ఉంటే తీసుకురండి అని చెబుతోంది మీనాక్షి. ఆ మాట పార్వతమ్మ చెవిన పడింది. మొన్న మొన్నటి వరకు ఆ ఇంట్లో సర్వత్రా తానే ఉండే పార్వతమ్మకిప్పుడు ఏ ప్రాధాన్యత లేదు. తను లేకపోతే క్షణం కదలదనుకున్న కాలం ఇప్పుడు నువ్వెవరివి అన్నట్టు తల ఎగిరేసి ముందుకు పరుగులు పెడుతోంది. ఆ రోజు పెద్ద కొడుకు రమేష్ అడితీకి వెళుతూ తల్లి దగ్గరకు వచ్చాడు. అమ్మా, ప్రతి చిన్నదానికి నీ సంతకం కోసం రావాలంటే అన్ని పనులు ఆలస్యమైపోతున్నాయి. దీన్ని పవర్ ఆఫ్ అటర్నీ అంటారులే, ఇక్కడ సంతకం చేయి, మిగతా అంతా నేను చూసుకుంటాను.
అన్నాడు కొంత విసుగ్గా మొహం పెట్టి. పార్వతమ్మ పెళ్లినాటికి మామగారు ఈ కలప వ్యాపారాన్ని చాలా చిన్న స్థాయిలో నడిపిస్తుండేవారు. కొడుకుని కూడా అందులోనే దించేసరికి అది మరీ చిన్నగా, ఇద్దరు మనుషులకు అది చాలదన్నట్టుగా అనిపించేది. వ్యాపారాన్ని విస్తరించాలని, ఫర్నిచర్ షాపుని కూడా ప్రారంభించాలని ఎన్నో ప్రణాళికలు ఉండేవి తండ్రి కొడుకులకి. కానీ అది అమలు చేయాలంటే పెట్టుబడి కొరత. పార్వతమ్మ కాపురానికి వస్తూనే ఆ విషయం గ్రహించుకుంది. తన మెట్టినిల్లే తనకు శాశ్వతం. పాలు పొంగినట్టు సంసారం పొంగితే తనదే ఆ అదృష్టం అనుకుంది. పసుపు కుంకుమల కింద తండ్రి ఇచ్చిన ఐదెకరాల మాగానే అమ్మించేసి మామగారి దోసిట్లో పోసింది పార్వతమ్మ. ఆమె ఇచ్చిన వేళ మంచిదై మొక్క పాతితే వృక్షమైనట్టు బిజినెస్ బాగా వృద్ధి చెందింది. లక్షల్లో ఉన్న వ్యాపారం కోట్లకు ఎదిగింది. తమ ఎదుగుదలకు నిచ్చెన వేసిన కోడలంటే అపరిమితమైన వాత్సల్యం మామగారికి. ఆమె మాటకి చాలా విలువ ఇచ్చేవారాయన. ఆ అభిమానంతోనే మరణించే ముందర కొడుకుతో పాటు వ్యాపారంలోనూ ఆస్తిలోనూ కోడల్ని భాగస్వామిని చేస్తూ విల్లు రాయించారు. అందువల్లే బ్యాంకు పనులకి కానీ బిజినెస్ వ్యవహారాలలో కానీ తరచూ పార్వతమ్మ సంతకం అవసరమవుతుంది. ఇప్పటి వరకు భార్యతో ఎప్పుడు సంతకం చేయించుకోవలసి వచ్చినా ఏ రోజూ చిన్నతనంగా ఫీల్ అవ్వలేదు పరంధామయ్య గారు. కొడుకిప్పుడు పెద్దవాడయ్యాడు. ఓ చిన్న సంతకం కోసం తల్లి ముందరైతేనేమి చేతులు కట్టుకుని నించోవటం నామోషీనే కదా అని తన మనసులో అనుకుంటూ కొడుకు చెప్పిన చోట మాట్లాడకుండా సంతకం చేసింది పార్వతమ్మ. ఆ మరుసటి వారం తండ్రి మాసికానికని సురేష్ కుటుంబంతో సహా వచ్చాడు. ఎవరు చెవిలో ఊదారో తెలీదు. ఎవరినడిగి సంతకం చేశావు, అంతా నీ ఇష్టమేనా అని ఎగిరాడు తల్లి మీద. నేను లేకుండా చూసి ఇట్లాంటి పని చేస్తావా అని అన్నగారితో పోట్లాడాడు. కోడళ్ళిద్దరూ తరతరాల నాటి శత్రువుల్లా తిట్టుకున్నారు. ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో అన్నాడు పెద్దవాడు. కోర్టులోనే తేల్చుకుందాం అన్నాడు చిన్నవాడు. వెళ్లే ముందు చిన్న కోడలు వకుల పార్వతమ్మ దగ్గరకొచ్చి, అత్తమ్మ, వచ్చే వారంలో మా చెల్లి పెళ్ళి, పట్టుచీర మీదకి మీ కాసుల పేరైతే నిండుగా ఉంటుంది అంది గోముగా. ఇనప్పెట్టె తెరిచింది పార్వతమ్మ. కాసుల పేరు, ముత్యాల సరాలు, మమ్మల్ని మర్చిపోయావన్నట్టు ఆభరణాలన్నీ తలతల్లాడుతున్నాయి. వాటి మీద చెయ్యేసి ఒకసారి నిమిరింది పార్వతమ్మ. తన నిశ్చితార్థం రోజున వంటి నిండా బోలెడు నగలు దిగేసుకున్నా సరే వాళ్ళ అత్తగారు నడుముకున్న ఆ మువ్వల వడ్డానం తీసి తన నడుముకి పెట్టి ఇప్పుడు అచ్చం లక్ష్మీదేవిలా ఉన్నావు అంటూ నిలువెల్లా చూస్తూ మురిసిపోయింది. ఆ కాసుల పేరు తన నాయనమ్మది. అంత భారీగా మోటుగా ఉన్న ఆ కాసుల పేరు నేను వేసుకోను అని ఎంత మొరాయించినా ప్రతి పండక్కి అది తన మెల్లో వేసేది నాయనమ్మ. పోయేటప్పుడు కూడా కాసుల పేరు నా పెద్ద మనవరాలికే సుమా అని చెప్పి మరీ కన్నుమూసిందట. ఫర్నిచర్ షాపు తెరిచిన ఏడాది వచ్చిన లాభంతో డైమండ్ నెక్లెస్ చేయించి అది పెట్టుకున్నప్పుడల్లా పేరుకు తగ్గట్టు ఉన్నావమ్మా అనేవారు మామగారు.
కెంపులహారం భర్త చేతిలో తానందుకున్న తొలి ప్రేమ కానుక. ఏ నగ తాకినా ఒక తీపి జ్ఞాపకం. ఇప్పటి వరకు ప్రాణప్రదంగా చూసుకున్నది ఇవన్నీ. కానీ ఈ ఆభరణాలకే తలమానికమనుకున్న ఆభరణాన్ని భగవంతుడు లాగేసుకున్నాక వీటితో తనకేం అవసరముంది?
నిర్లిప్త
నిర్లిప్తంగా కాసుల పేరు తీసిచ్చింది. ఖచ్చితంగా మర్నాడే పెద్ద కోడలు వచ్చింది. బుజ్జి లోలాకులు మెరుగుపెట్టించడానికి జ్యువెలరీ షాప్కి వెడుతున్నాను. మీ వడ్డానం మువ్వలు కొన్ని ఊడాయన్నారుగా, ఇలా ఇవ్వండి, అతికించుకొస్తాను అంది. ఆ మాట అడిగినట్టుగా లేదు, ఆజ్ఞాపిస్తున్నట్టుగా ఉంది స్వరం. వడ్డానం తీసి కోడలికి అందించింది పార్వతమ్మ. అది ఇక తిరిగి రాదని తెలుసు. ఆవిడటు వెళ్ళగానే కాళ్ళు నేల మీద గట్టిగా తాటించుకుంటూ వచ్చింది కూతురు శకుంతల. అన్నీ వాళ్ళకే ఇచ్చేశావు, ఇక నాకేం మిగిల్చావు? నువ్వసలు తల్లివేనా? నాన్నుంటే ఇలా చేసేవారా? నా కూతురు కూతురు అంటావు గాని నీ ప్రేమంతా నటనే అంది. కూతురు చెరుగుతున్న దూషణాలన్నీ కన్నార్పకుండా చూస్తూ వింది పార్వతమ్మ. మెల్లగా మరోసారి ఇనపెట్టె తెరిచి చిన్న సూట్ కేస్ ఇవతలికి తీసింది.
చూడమ్మా.
చూడమ్మా, మీ నాన్న నీ పేర కొన్న ఆస్తులు దస్తావేజులివి. నువ్వు పుట్టిన దగ్గర నుంచి నీకని కొని దాచిన నగలివి, జాగ్రత్త చేసుకో అంటూ శకుంతలకి అందించింది. వెలవెలబోయింది శకుంతల మొహం. కానీ సూట్ కేస్ అందుకోవటం మాత్రం మానలేదు. మిత్రుణ్ణి కడసారి చూపు చూసి వెళ్ళిన సర్విశెట్టి గారు పార్వతమ్మ గారిని మరోసారి పరామర్శిద్దామని వచ్చారు. ఆయన వచ్చిన రోజునే సురేష్ కూడా వచ్చాడు. అన్నగారితో ఆస్తి విషయం అటో ఇటో తేల్చుకొని కోర్టులో దావా పడేయాలని. ఈ వ్యవహారమంతా విని విస్తుపోయారు సర్విశెట్టి గారు. అన్నదమ్ములిద్దరినీ గట్టిగా మందలించారు. అదృష్టవశాత్తు సర్విశెట్టి గారంటే భక్తి గౌరవాలున్నాయి వాళ్ళకి. అంచేత నువ్వేంటి మాకు చెప్పేది అనకుండా తలలు వంచుకున్నారు. ఏమి పంచుకోవాలన్నా సామరస్యంగా తేల్చుకోమ్మని, తల్లిని గౌరవంగా చెల్లెల్ని ఆదరంగా చూసుకోమని, తండ్రి పేరు చెడగొట్టద్దని బుద్ధులు చెప్పారు. తలలూగించారిద్దరు. వెళ్లే ముందు పార్వతమ్మని పిలిచారు. వెళ్ళొస్తాను, ధైర్యంగా ఉండు అని చెప్పాలని. ఎప్పుడు సర్దుకుందో తెలియదు మరి. చేతిలో సూట్ కేసుతో నిలబడి ఉంది పార్వతమ్మ. పదండి అన్నయ్య గారు, నేను వస్తున్నాను వానప్రస్థానికి అంది అన్ని బంధనాలు విడిపోయిన సన్యాసినిలా నిర్లిప్తంగా. అవును, ఆ ఆశ్రమం పేరు వానప్రస్థం.